బేష్ అనిపిస్తున్న విక్టరీ విద్యాధరణ, ముచ్చట పడుతున్న తల్లిదండ్రులు, వదిలి వెళ్లేందుకు బాధపడుతున్న విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విక్టరీ యజమానుల ప్రేమాదరణే కారణమంటున్న మేధావులు. వివరాల్లోకి వెళ్తే, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రంలో గత 30-35 సంవత్సరాల నుండి victory English medium high school అనే విద్యా సంస్థలను నడుపుతూ, అందులో విద్యను అభ్యసించిన విద్యార్థిని విద్యార్థులకు ఎనలేని విద్యను ఉపదేశించి జిల్లా, రాష్ట్ర, దేశ, ప్రపంచ స్థాయిలో పేరు తెచ్చుకునేలా బాటలు వేస్తున్న victory English medium high school యాజమాన్యం వారు ప్రతి సంవత్సరం 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రారంభమైనప్పటి నుంచి ఉదయం సాయంత్రం స్టడీస్ పెట్టి చదివించడమే కాక, వారి స్టడీస్ అనంతరం విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆరోగ్య దృఢత్వాన్ని పెంచే విధంగా మంచి పౌష్టికాహారాన్ని అందించి, వారి మనసు ప్రశాంతత కలిగి స్ట్రెస్ ను ఏమాత్రం దరిదాపుల్లోకి రానియకుండా మంచి పాజిటివ్ థింగ్స్ ను కలిగి ఉండేలా ప్రేరేపించి, ఆనందోత్సాహాలతో పరీక్షల్లో పాల్గొని మంచి రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడమే ధ్యేయంగా వారు మంచి విద్యా విధానాన్ని అవలంబిస్తున్నారని, వీరి యొక్క విద్యా విధానం విద్యార్థిని విద్యార్థులకే కాక తల్లిదండ్రులకు ఆనందోత్సాహాలను నెలకొల్పుతుందని వేల మంది విద్యార్థిని విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్న పిల్లల యొక్క కుటుంబాలు చెప్పుకోవడం గర్వించదగ్గ విషయమని భావించవచ్చు. అక్కడ ఆ విధి విధానాల పిల్లల యొక్క అభిప్రాయాలు, సంస్థ యాజమాన్యం అందించిన వివరాలను మనమే స్వయంగా వీక్షించి తెలుసుకుందాం.
చూడండి మా చూస్తూ దూరం దూరం ఉన్నా చేస్తాను, ఎందుకంటే ఇబ్బంది పడతాను. కానీ కానీ
Boys, come on, please come.
చెప్పమ్మా, మీ యొక్క విద్యార్థిని విద్యార్థుల యొక్క విద్యా విధానం ఎలా ఉంది? మీకు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎలా ఉపదేశిస్తున్నారు విద్యను?
మొదటిగా నా నమస్కారాలు. నేను 10వ తరగతి చదువుతున్నాను. విక్టరీ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో నేను LKG to 10th class చదువుతున్నాను. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఎన్నో తీపి జ్ఞాపకాలు ఉన్నాయి. నేను ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు నేను చాలా మోటివేట్ అయ్యాను. చాలా ఇంప్రూవ్మెంట్ కూడా ఉంది నాలో. వీళ్ళు చేసే కండక్ట్స్ కానీ, ఎగ్జామ్స్ కానీ, వేదిక ఎగ్జామ్స్ కానీ, వాళ్ళు కండక్ట్ చేసే ప్రతి ఎగ్జామ్లో నేను పాల్గొంటున్నాను. మంచి విజయాన్ని కూడా సాధిస్తున్నాను. 10th క్లాస్లో నిర్వహించే ప్రతి ఒక్కటి నేను దాంట్లో పాల్గొని మంచి విజయాన్ని పొందుతున్నాను. మొదటిగా 10th చదివిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళాలంటే నాకు చాలా బాధగా ఉంది. నేను చాలా జ్ఞాపకాలను ఇక్కడ నుంచి కోల్పోతున్నాను. చాలా ఆనందంగా ఉంది ఈ స్కూల్లో చదివినందుకు. ఇంకా చాలా చాలా ఇంకా ముందు తరాలకు కూడా ఇలానే ఉండాలని నేను కోరుకుంటున్నాను. అండ్ చిన్నప్పటి నుంచి ఇక్కడి వరకు వీళ్ళు నన్ను చాలా మోటివేట్ చేశారు, మోర్ దెన్ my parents. ఇంటి దగ్గర కంటే స్కూల్ దగ్గరే నేను చాలా ఎక్కువ టైం స్పెండ్ చేశాను. చాలా మోటివేట్ చేశారు నన్ను, బాగా చదువుకోవాలి అని చెప్పేసి. నేను బాగా చదువుకుంటాను, మంచి మార్కులు తెచ్చుకుంటున్నానని కోరుకుంటున్నాను.
ఫ్యూచర్లో నీ గోల్ ఏమనిపిస్తుందో, నువ్వేం ఏం చేయాలనుకుంటున్నావు?
డాక్టర్.
Very good. చెప్తాను, ఏ క్లాస్ నుంచి చదువుకుంటున్నావు? మీకు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఏ విధంగా విద్యను ఉపదేశిస్తున్నారమ్మా?
అందరికీ నమస్కారాలు. నా పేరు వర్షిణి. నేను విక్టరీ హై స్కూల్లో 10వ తరగతి చదువుతున్నాను. నేను ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి చదువుతున్నాను. ఇప్పటికీ ఈ టీచర్లు నాకు ఇచ్చే మోటివేషన్ కానీ, వీళ్ళు చెప్పే చదువు కానీ నేను అస్సలు మర్చిపోలేను. అయినా ఇంత మంచి స్కూల్ని మిస్ అవుతున్నందుకు చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ టీచర్స్ డౌట్స్ని క్లారిఫై చేస్తారు. ఏం డౌట్స్ ఉన్నా వాళ్ళు చెప్తారు. అయినా ఇక్కడ చదువుతో పాటు ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. ఆటలు, పాటలు, పూజలు ఎన్నో చేస్తారు. మేము ఎగ్జామ్ బాగా రాయాలని మా కోసం ఎన్నో పూజలు చేశారు సార్ వాళ్ళు. మా కోసం ఎంతో చేస్తుంటారు. కాబట్టి ఇలాంటి వారిని మేము మర్చిపోము. వీళ్ళకి ఎప్పుడూ మేలు జరగాలని కోరుకుంటాను. ధన్యవాదాలు.
నువ్వు ఏ క్లాస్ నుంచి చదువుతున్నావు? మీకు ఎలా ఉందమ్మా ఎడ్యుకేషన్, ఎలా ఉంది ఇక్కడ?
ముందుగా అందరికీ నా నమస్కారాలు. నేను ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఈ స్కూల్లోనే చదివాను. ఈ స్కూల్లో టీచర్స్ కానీ, ఉపాధ్యాయులు అందరూ, చిల్డ్రన్స్ కానీ ఎంతో క్రమ పద్ధతిలో ప్రతి ఒక్కరు ఎన్ని డౌట్స్ ఉన్నా కూడా టీచర్స్ అందరూ క్లారిఫై చేస్తుంటారు. ఈ స్కూల్లో ప్రతి డౌట్ని క్షుణ్ణంగా పరిశీలిస్తారు. విద్యార్థులు ఇంట్లో కన్నా ఇక్కడ ఉండేదానికి ఎక్కువ ఇష్టపడతారు.
ఇంకా ఈ స్కూల్లో డౌట్స్ కానీ, cultural, not only education, in cultural activities కానీ, స్పోర్ట్స్ కానీ, ప్రతి ఒక్క దాంతో పార్టిసిపేట్ అయ్యేలా చేస్తారు. చాలా ఎంకరేజ్ చేస్తారు. సో ఈ స్కూల్ని మిస్ అవుతున్నందుకు చాలా బాధగా ఉంది. Thank you.
A class నుంచి ఇక్కడ చదువుకుంటున్నారని, మీకు ఉపాధ్యాయులు ఎలా విద్యను ఉపదేశిస్తున్నారు?
నేను ఇక్కడ నైన్త్ క్లాస్ నుంచి చదువుతున్నాను. మా విద్యార్థులు చాలా బాగా మాకు చదువు చెప్తున్నారు. మా కోసం చాలా అదే మా భవిష్యత్తు కోసం చాలా బాగా కష్టపడుతున్నారు. చదువు బాగా చెప్తున్నారు మాకైతే ఇక్కడ. చాలా చాలా బాగా అదర్ స్పోర్ట్స్లో, మ్యూజిక్, సంగీతము చాలా బాగా చెప్తా చదివిస్తున్నారు. చదువు కోసం ఎగ్జామ్స్ మీద భయం భయంతో చదివిస్తున్నారు, మాకు ఇక్కడ చదివిస్తున్నారు.
ఏం పేరు నాన్న?
లవన్, నా పేరు లవన్ కుమార్ రెడ్డి. నేను ఇక్కడ 10వ తరగతి చదువుతున్నాను. నేను ప్రీకేజీ డాన్స్ ఇక్కడే చదువుతున్నాను. నేను మధ్యలో ఒకసారి సెవెంత్ క్లాస్ కేశవరెడ్డి స్కూల్కి కూడా పోయేసి వచ్చినాను. కానీ అక్కడ బాగాలేక ఇక్కడ బాగా ఎడ్యుకేషన్ అన్నీ ఉండి మాకు అన్ని కార్యక్రమాలు చేస్తా మొన్న ఈ మధ్య కూడా మహా సరస్వతి పూజ చేసి మాకు ఘనంగా మార్కులు బాగా రావాలని మాకు గుళ్ళకి అలాగే చాలా ఇక్కడ బాగా ఎడ్యుకేషన్ అన్నీ ఉండి మాకు అన్ని కార్యక్రమాలు చేస్తా మొన్న ఈ మధ్య కూడా మహా సరస్వతి పూజ చేసి మాకు ఘనంగా మార్కులు బాగా రావాలని మాకు గుళ్ళకి అలాగే చాలా వరకు కార్యక్రమాలు చేసి మాకు ప్రతిరోజు మార్నింగ్ 5 నుంచి 9 దాకా స్టడీలు పెడుతున్నారు. అలాగే ఈవినింగ్ 6:30కి బ్రేక్ఫాస్ట్ కూడా పెడుతున్నారు. మాకు ఇన్ని బాగా పెట్టినందుకు మాకు సార్ వాళ్ళకి మాకు చాలా ఆనందంగా ఉంది మాకు. అంతే, thank you.
Hi, I am MS Vani, working as an English teacher in Victory High School since for the last 15 years. The reason why the school is very famous in Koduru and also get good results is because of we encouraging our children in number of cultural activities, like we are doing in the last week Saraswati Puja, and also we took them to tour where the children and were happy and they see number of places and they feel pleasure. And also we are doing that number of cultural activities, and we are conducted number of exams before going to the final exam. So that was very happy. My children get good feel. Thank you. Thank you very much.
నమో వెంకటేశాయ. ఈ రైల్వే కోడూరు పట్టణంలో 1991లో ఇంగ్లీష్ మీడియం స్కూలు లేక ఇబ్బందులు పడే రోజుల్లో గుంటూరు జిల్లా నుంచి వచ్చిన మేము మొట్టమొదటగా ఇంగ్లీష్ మీడియం స్కూల్ని నర్సరీ టు 10th class వరకు స్థాపించడం జరిగింది. ఆనాడు నుండి ఈనాడు వరకు, అంటే 34వ బ్యాచ్ ఈరోజు 10th class జరుగుతూ ఉంది.
మొదటి బ్యాచ్లో ఏ విధంగా అయితే ఒక ప్రణాళికని రచించామో అప్పటి నుండి ఇప్పుడుండే పరిస్థితులకు అనుగుణంగా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ పిల్లల యొక్క అన్ని ఆల్రౌండ్ ఆస్పెక్ట్స్లో కూడా తయారు చేస్తున్నాం. కేవలం 7 మంది విద్యార్థులతోటి స్టార్ట్ అయినటువంటి మన సంస్థ ఈరోజు దాదాపు 2000 మంది విద్యార్థుల దాకా ఎదిగింది. మొత్తం మన వద్ద 121 మంది ఉపాధ్యాయ బృందం మరియు డ్రైవర్లు, క్లీనర్లు పనిచేస్తున్నారు. మరి ఆనాటి నుండి ఈనాటి వరకు సహకరించినటువంటి రైల్వే కోడూరు పట్టణ మరియు పరిసర ప్రాంత తల్లిదండ్రులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మరియు ప్రతి విషయాన్ని పబ్లిక్ తెలియజేస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా 10వ తరగతి విషయానికి వస్తే పబ్లిక్ పరీక్షలప్పుడు ఉదయం 5 గంటలకి పిల్లలందరూ ఇక్కడికి వస్తారు. వచ్చిన వెంటనే ఒక 2 నిమిషాలు వారి చేత యోగా చేయించడం, అలాగే 7 గంటల వరకు స్టడీ అవర్స్ ఉంటాయి. మళ్ళా 9 గంటల నుండి స్టడీ అవర్స్ స్టార్ట్ చేస్తే 11 o'clock break, మళ్ళీ 12:30కి ఒక బ్రేక్, మళ్ళీ 2కి స్టార్ట్ చేస్తే 3కి ఒక బ్రేక్, అలాగే 6 o'clock ఒక బ్రేక్ ఇస్తాం. మరి ఆ బ్రేక్ టైంలో ప్రతి విద్యార్థికి కూడా, అంటే ఆనాడు 34 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి ఒక ప్రణాళిక, ఏ బిడ్డ కూడా ఆకలితోటి ఉండకుండా ఉండాలి, నీరసంగా ఉండకూడదు అనే ఉద్దేశంతో. ఎందుకంటే టీనేజ్లో ఉండేవారికి సహజంగా ఆకలి ఎక్కువగా ఉంటుంది. వారి పాటికి వారిని ఏదో ఒకటి కొనుక్కొని తినమనే అలవాటు చేస్తే వాళ్ళు జనరల్గా ఆ ఏజ్లో జింక్ ఫుడ్ తినే అలవాటు ఉంది కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండాలనే ఉద్దేశంతో మన ఇంటి ఫుడ్ లాగానే ఒకరోజు ఇడ్లీ వడ, ఒకరోజు పూరి వడ, పొంగలి, ఉప్మా, మరి అలాంటి ఒక సిస్టమేటిక్గా ఇంటిని మరిపిస్తూ వాళ్ళకి తల్లిదండ్రులు గుర్తు లేకుండా మరి ఆకలి లేకుండా బాగా చదివేలాగా చేస్తాం. చదువు మీదనే కాకుండా మరి ఆటపాటల్లో కూడా ఎప్పటికప్పుడే అవసరమైనటువంటి ఆటలు ఆడిస్తూ వాళ్ళని ఉత్సాహపరుస్తూ మరి మధ్య మధ్యలో తల్లిదండ్రుల సమావేశం నిర్వహిస్తూ ఎలాంటి ఇబ్బంది లేకుండా మా బిడ్డల్ని బాగా చూసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ 10వ తరగతి పిల్లలందరూ కూడా ఈరోజు చూస్తుంటే ఆ రోజు కేవలం 3-4 సంవత్సరాల వయసులో బుడి బుడి నడతలతోటి మా స్కూల్లో చీముడు చీదుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ ఏడుస్తూ ఉండే పిల్లలందరూ కూడా ఈరోజు మరి మమ్మల్ని అందరినీ వదిలేసి కేవలం అది కొద్ది రోజుల్లోనే బయటికి పోతున్నారంటే మా కన్న బిడ్డలు మాకు దూరం అయిపోతున్నంత బాధగా ఉంటుంది. అది పైకి చెప్పలేనంత బాధ, గుండెలు పిండేంత బాధ.
కానీ తప్పదు, ఎందుకంటే కలుసుకునేది విడిపోయేందుకేనని ఒక సామెత ఉన్నట్టుగా మరి ఏనాటి బంధమో కానీ మరి ఇన్ని విద్యా సంస్థలున్నా కూడా ఆనాటి నుండి ఈనాటి వరకు పేరెంట్స్ మా మీద ఉన్నటువంటి అపూర్వమైన నమ్మకానికి మరొక్కసారి వారందరికీ కూడా చేతులెత్తి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ వ్యవస్థ ఇంత బాగా నడవడానికి కారణం మా దగ్గర పనిచేసే ఉపాధ్యాయ బృందం. వాళ్ళు వాళ్ళ కుటుంబాలను సైతం పక్కన పెట్టి మనకు సంస్థ కోసం మరి మన దగ్గర చదివే ప్రతి బిడ్డ కూడా మంచి మార్కులు సాధించాలనే ఒక తపనతోటి అహర్నిశలు కష్టపడుతున్నారు. ముఖ్యంగా మా ప్రియ శిష్యుడు రాము అయితే మరి ఇంటికి ఎప్పుడు పోతాడో మరి ఎప్పుడు వస్తాడో తెలియదు, కానీ పిల్లల కన్నా గంట ముందు స్కూల్కి వస్తాడు, పిల్లలందరూ వెళ్ళిన తర్వాతనే స్కూల్కి వెళ్తాడు. ముఖ్యంగా మా శిష్యుడు రాముకి అంటే మాకు కొడుకు లాంటి వాడు. మరి తాను మా స్కూల్కి ఒక ఆయువు పట్టుగా భావించాలి. అలాగే క్లర్కులు కానీ మా స్కూల్ ఇన్ఛార్జీలు కానీ ఎవరికి వాళ్ళే మరి ఇప్పుడు చిన్నయ్య కానీ బాలాజీ కానీ మరి టిఫిన్ అనే టయానికి ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళ పనులు పక్కన పెట్టి పరిగెత్తకుండా వచ్చి మరి పిల్లలందరికీ కరెక్ట్ టయానికి టిఫిన్ ఏర్పాటు చేస్తుంటారు. మరి ఇలాంటి ఆత్మీయ కుటుంబ సభ్యుల్లాంటి స్టాఫ్ కలిగి ఉండటం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంతటి పకడ్బందీ వ్యవస్థ విక్టరీ స్కూల్లో ఉంది కాబట్టి మరి నాటి నుండి నేటి వరకు కూడా మరి టౌన్ ఫస్ట్, తాలూకా ఫస్ట్, జిల్లా ఫస్ట్, అలాగే రాష్ట్ర స్థాయి వరకు కూడా మన విద్యార్థుల యొక్క ప్రతిభా పాఠాలు తీసుకొని వెళ్ళగలిగాం. గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం మరి 594 మార్కులతోటి రాష్ట్ర స్థాయిలో 4వ ర్యాంకు దాకా వెదగలిగామంటే మరి ఆషామాషి విషయం కాదు. మరి పిల్లలు అహర్నిశలు కష్టపడి చదవడమే కాకుండా వారిని ఇష్టపడి చదివేసినటువంటి మా ఉపాధ్యాయ బృందం. జనరల్గా గ్రూపుల్లోనే 100% వస్తుంది, అలాంటిది లాంగ్వేజ్ల్లో కూడా మా స్టూడెంట్స్ 100% మార్కులు సాధించేలాగా మరి ప్రణాళిక రచించాం. దానికి అనుగుణంగానే విద్యార్థులు చదవటం. అలాగే పేరెంట్స్, మరి గ్రామీణ ప్రాంతంలో పేరెంట్స్ అయినప్పటికీ కూడా మేము ఏ ఇన్స్ట్రక్షన్స్ అయితే వారికి ఇస్తున్నామో వారు వాటన్నిటిని ఈవెన్ 10th class examination జరిగే అన్ని రోజులు కూడా మా పేరెంట్స్ పిల్లలు ఇంటి దగ్గరికి వచ్చిన వెంటనే వాళ్ళ అన్ని సెల్ ఫోన్లు కానీ టీవీలు కానీ బంద్ చేసి కుటుంబ సభ్యులందరూ కూడా పిల్లల కొరకే వాళ్ళతోటి ఆనందంగా గడుపుతూ వాళ్ళు ఎలాంటి టెన్షన్ లేకుండా ఉంటున్నారు. కరెక్ట్గా 9 o'clock అంటే 9 o'clockకి వచ్చి పేరెంట్స్ పిల్లల్ని తీసుకొని వెళ్ళటం, ఉదయాన్నే 5 గంటల కంటే బహుశా ఎక్కడా ఉండదు. అంటే ఇంత పెద్ద వ్యవస్థ రన్ చేస్తూ కూడా 2-3 లక్షల రూపాయల ఫీజు కడితే ఎన్ని వసతులు అయితే 10వ తరగతి పిల్లలకు వస్తాయో అలాంటి అన్నీ కూడా కేవలం సామాన్యమైనటువంటి ఫీజు తోటి ఇన్ని అరేంజ్ చేయగలుగుతున్నాం. ఇంతకంటే రాత్రి పగళ్ళు ఏ హాస్టల్లో కూడా ఉండి పిల్లలు చదవలేరు. ఇంట్లో ఉంటూనే తల్లిదండ్రులతోటి కుటుంబ సభ్యులతోటి ఉంటూనే మా వద్ద చదివిన పిల్లలకి అలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటున్నాయి. జనరల్గా ఇంటర్మీడియట్కి వెళ్తే హాస్టల్లో చేరిన విద్యార్థులందరూ కూడా అక్కడ ఉండే ఒత్తిడి తట్టుకోలేక చాలామంది ఫీజులు మానుకొని వెనక్కి వస్తున్నారు. కానీ మా పిల్లలు ఎక్కడికి కూడా ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడ చేరినా కూడా ఒక్క స్టూడెంట్ కూడా భయపడి వెనక్కి వచ్చిన సందర్భాలు లేవు. ఎందుకంటే వారందరినీ ఆ విధంగా మా టీచర్లు తయారు చేస్తున్నారు కాబట్టి. సో ఇంతటి గొప్ప అవకాశాన్ని మాకు కల్పించినటువంటి మా తల్లిదండ్రులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. అదీగాక ఈ విద్యా సంవత్సరం విక్టరీ చారిటబుల్ ట్రస్ట్ అనే ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేశాం. ఈ ట్రస్ట్ ద్వారా ఇప్పటి నుండి ఏ విద్యార్థి అయితే రాష్ట్ర స్థాయి ర్యాంకు సాధిస్తారో, అనగా 590 మార్కులు సాధించిన వారందరికీ వారి తల్లిదండ్రులకి పారితోషికంతో పాటు ఘనమైన సన్మానాన్ని కోడూరు ప్రజలందరి ముందు చేసి వారి యొక్క గొప్పతనాన్ని కూడా తెలియజేస్తామని తెలియజేసుకోవడానికి చాలా సంతోషిస్తున్నాను. Thank you, thank you అని.